ఇక్కడ విచ్చేసినటువంటి నూతనంగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు, వారి హితులు, సన్నిహితులు, శ్రేయాభిలాషులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు చాలా సంతోషం. ఎందుకంటే భారతదేశంలో ఏదైనా ఒక దేశం అభివృద్ధి చెందాలి అని అంటే మానవ వనరులు ఎక్కడైతే పుష్కలంగా ఉంటాయో, ఏ దేశంలో అయితే మానవ వనరులు వినియోగంలో ఉంటాయో దాన్ని వినియోగించుకునే శక్తి సామర్థ్యాలు ప్రభుత్వాలకు ఉంటాయో అప్పుడే ఆ దేశం మనం ముందుకెళ్తాం. ఆ సిద్ధాంతాన్ని నమ్మినటువంటి ఈ భారతదేశంలో అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ నమ్మి ఆచరించినటువంటి ఏకైక వ్యక్తి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం అంటేనే డిఎస్సి, డిఎస్సి అంటేనే తెలుగుదేశం. ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఇక్కడ చాలా మంది పుట్టుండలేదు, మరి కొందరు చిన్నపిల్లలుగా ఉన్నారు. నేను పొందూరు మండలంలో 94, 95లో మండలాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి అక్కడున్న ఇద్దరు భార్యాభర్తలు, ఆడు పుట్టలేదు, ఆమె భర్త పుట్టలేదు, అంటే ఈ అమ్మాయి కూడా పుట్టలేదు యాగాటిపేటలో. వాడు ఈరోజు అక్కడ కానిస్టేబుల్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఈరోజు వాడి భార్య నిజంగా మా యాగాటిపేట అనేది చాలా చిన్న కుగ్రామం. నేను మండలాధ్యక్షుడు కాని నాటికి ఆ ఊరికి వెళ్ళాలంటే దారి లేదు, గ్రామంలో మౌలిక సదుపాయాలు లేవు, అత్యంత పేదరికంలో ఉన్నటువంటి గ్రామం, అందరూ దళితులు నివసించేటటువంటి గ్రామం. నేను మండలాధ్యక్షుడు అయిన తర్వాతే ఆ గ్రామానికి అన్ని మౌలిక వసతులతో సహా ఆ రోజుల్లోనే నీళ్ళ ట్యాంక్ నిర్మించి ఇంటింటికి కుళాయి ఇచ్చినటువంటి ఘనత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వానికి ఆ రోజు ఉంది. అలానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా ధర్మారావు, అన్యపు ధర్మారావు, ఈరోజు వారి తనయుడు ఆ రోజు ఆయన ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంకు సాధించి మన ఆమదాలవలస నియోజకవర్గ కీర్తి ప్రతిష్టల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టినటువంటి మన శేషాద్రి నాయుడికి నేను మనస్ఫూర్తిగా మన నియోజకవర్గం ప్రజలందరి తరపున నేను ఆయన్ని అభినందిస్తా ఉన్నా. సాధించడం వేరు, అందరికన్నా మిన్నగా సాధించడం వేరు. ఈరోజు మన ఆమదాలవలస నియోజకవర్గం చరిత్రని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టినటువంటి వ్యక్తి. ఆనాడు వాళ్ళ తల్లిదండ్రులు, నేను రాజకీయాల్లో వచ్చిన రోజు నుంచి నాకు తెలుసు. వాళ్ళు ఆ రోజు ఆ గ్రామంలో ఒక చిన్న అంగన్వాడీ ఉద్యోగం అవకాశం వచ్చింది. ధర్మారావు గారు వచ్చి ఆయన భార్యకి అడిగారు. కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయాను. చంద్రబాబు నాయుడు గారు వెంటనే డిఎస్సిలో వారి ఇద్దరు భార్యాభర్తలు కూడా ఒకటేసారి ఉపాధ్యాయ ఉద్యోగాలు వచ్చి వారి జీవితాలనే మార్చింది. ఈరోజు ఆ కష్టం ఏంటో తెలుసు. ఇక్కడ చాలా కుటుంబాలు నాకు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క కుటుంబం గురించి తెలిసినటువంటి వ్యక్తిని. అక్కడ మా కింతలతి శ్రీనివాస్ ఉన్నాడు. వారు చిన్నప్పటి నుంచి కూడా నాకు అందరూ తెలుసు. ఆ అమ్మాయి కూడా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మాట్లాడేటటువంటి వ్యక్తి. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఈరోజు మన నియోజకవర్గంలో మనం చూస్తే 66 మంది ఎంపికయ్యారు. ఈ 66 మందిలో బూర్జ మండలం నుంచి ఏడుగురు సాధించారు. అందులో నలుగురు డొంకలపర్త గ్రామం నుంచే ఈరోజు ఇప్పుడు మన ముందొచ్చి నిలబడినటువంటి ఇద్దరు చిన్నపిల్లలు. ఆ కుటుంబం మొట్టమొదటి నుంచి తెలిసినటువంటి కుటుంబం, ఆత్మీయమైనటువంటి కుటుంబం. వాళ్ళ కుటుంబంతో నాకు ఎప్పుడూ సన్నిహిత సంబంధాలు, ఆత్మీయత అనురాగాలు ఉన్నాయి. ఇద్దరు పిల్లలు ఒకటేసారి విజయం సాధించారు. నేను నిజంగా వాళ్ళిద్దరు కూడా ట్విన్సేనా కాదు, వాళ్ళిద్దరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. అలానే ఈరోజు పొందూరు మండలం నుంచి 24 మంది ఎంపికయ్యారు. సరుబుజ్జిలి మండలం నుంచి 7, ఆమదాలవలస మండలం నుంచి 20 మంది, ఆమదాలవలస మున్సిపాలిటీ నుంచి 4, అదర్స్ వేరియస్ ప్లేసెస్ అంటే వాళ్ళు నలుగురు, మొత్తం 66 మంది ఎంపికయ్యారు. ఒక్కసారి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్కి 12 మంది ఎంపికయ్యారు. ఏపీ మోడల్ స్కూల్స్కి ఎంపికయ్యారు. జ్యోతిరావు పూలే స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్కి ఎంపికయ్యారు. గవర్నమెంట్ స్కూల్స్కి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. లోకల్ బాడీ అంటే జిల్లా పరిషత్ స్కూల్స్కి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. మున్సిపల్ స్కూల్స్కి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. అలాగే AP social welfare residential educational సొసైటీకి ఎంపికైన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒకసారి మనం డేటాను పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ ఎంపికలు జరిగాయి. భారతదేశంలోనే 2 లక్షల పైచిలుకు ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించినటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన 1995లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు నాటికి జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. జీతం ఇవ్వాలంటే 2 నెలలు పట్టేది. ఆ రోజు ఆయన ప్రజల్లో చైతన్యం ద్వారానే నేను ప్రభుత్వాన్ని నడిపించగలను ఆలోచన చేస్తూ మానవ వనరులను సద్వినియోగం ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చేయగలనని నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన ఆ రోజు 95 నుంచి 2004 వరకు 9 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో 1,98,000, 1,86,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు తీసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలోనే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అంతేకాదు, ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాం, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సిని నిర్వహిస్తామని. ఇంకా మా ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఒకసారి డిఎస్సి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇంత తక్కువ ఉద్యోగాలు డిఎస్సి ఇచ్చినటువంటిది ఇది ప్రథమం. ఆనాడు ఒక్కొక్కసారి డిఎస్సి 50,000 ఉద్యోగాలు ఇచ్చాం, 40,000 ఉద్యోగాలు ఇచ్చాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఈ రకంగా ఆనాడు కొన్ని వేలాది ఉద్యోగాలు ఇచ్చాం. కానీ ఈరోజు ఎందుకు ఎన్ని తక్కువ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి? ఒక్కసారి దీన్ని మనం అందరూ ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో చేరేటటువంటి పిల్లల సంఖ్య బాగా తగ్గిపోతుంది. పాఠశాలల్లో పిల్లల సంఖ్య కానీ తగ్గితే ప్రభుత్వ ఉపాధ్యాయుల అవసరం తగ్గుతుందా పెరుగుతుందా? ఏమా తగ్గుతుందా పెరుగుతుందా? అంటే మనం ఈరోజు ఏ కారణాల వల్లైనా కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల్లో చేరేటటువంటి సంఖ్య తగ్గుతూ ఉంది. ఇప్పుడు మీ పైన చాలా బాధ్యత ఉంది, చాలా బాధ్యత ఉంది. మీ పిల్లలందరూ ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలందరూ బాగా చెప్పారు, మా బిడ్డల్ని మేము ఒక మనిషికి ఎదుటి మనిషికి మనం చెప్పాలి అని అంటే ముందు మనం ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? ఆచరించాలి. ఒకప్పుడు 90లో 94 నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక జనాభా రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోతున్నాం, జనాభాని నియంత్రించాలి అని చెప్పి ఆనాడు ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ వద్దని చెప్పి ఆ రోజు విరివిగా చెప్పాం. నాకు 99లో పెళ్ళయింది, నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా ఇంటి దగ్గర చెప్పారు ఇంకోరు చూస్తే బెటర్ ఏమో అని. కానీ నేను అన్నాను, నేను వేదికలెక్కి అందరికీ ఇద్దరని చెప్పి నేను ముగ్గురిని కంటే నాకు ఆ అవకాశం ఉండదు, ప్రజలు రేపు నన్ను నిలదీస్తారని చెప్పి ఆ రోజు స్వయంగా నేను నియంత్రణ చేసుకున్నాను. అంటే మనం ఎదుటి మనిషికి అడిగే ముందు, ఎదుటి మనిషికి చెప్పే ముందు మనం ఆచరించాలి. ఆచరించకుండా మనం చెప్తే దానిని ఎవరు కూడా స్వీకరించరు. ఈరోజు మీ అందరిపైన గురుతరమైన బాధ్యత. ఈరోజు అన్ని పాఠశాలల్లో సమృద్ధిగా ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ ఏడాది ఈ డిఎస్సిని ప్రకటించే ముందు ప్రతిపక్షాలు, మనకున్న ప్రతిపక్ష పార్టీ ఒక్కటే ఉంది రాష్ట్రంలో, అదే వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు కుయుక్తులు, జగన్మోహన్ రెడ్డి గారు దుష్టబుద్ధి ఆలోచనలు, 150 కేసులు ఈ డిఎస్సి ఎలాగైనా జరగకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో, ఏదైతే సూపర్ 6 లో భాగంగా మొట్టమొదటి సంతకం చెప్పారో దానిని ఫెయిల్యూర్ చేయాలని, దానిని ఎలాగైనా జరగకుండా ఉండాలని, నిరుద్యోగుల్లో ఈ ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకత రప్పించే విధంగా ఉండాలని 150 కేసులు జగన్మోహన్ రెడ్డి గారు వెనక నుండి వేయించినటువంటి కేసులు. కానీ ఒక సమర్థవంతమైన నాయకుడు, ముందు చూపు కలిగినటువంటి నాయకుడు, తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కోసం ఆయన సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో, పరిపాలనా విధానంతో, ముందు చూపుతో భవిష్యత్ తరాలకి నేను ఏం చేయాలనే ఆలోచనతో ముందడుగు వేస్తే మళ్ళా రాష్ట్రాన్ని గాడిలో పెడితే ఒక్క ఛాన్స్ అని చెప్పి మనం ఆ రోజు ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మార్చడం వలన మళ్ళీ ఈ రోజు రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఈ రోజు మళ్ళా మన విశాఖపట్నం ఇప్పటికీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. ఈ 15 నెలల కాలంలోనే ప్రభుత్వ ప్రైవేటు రంగంలో కలిపి 4,51,000 ఉద్యోగాలు ఇచ్చాం. పోలీసు ఉద్యోగాలు తీశాం, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో తీశాం, టీచర్ ఉద్యోగాలు తీశాం, ప్రభుత్వ ఉద్యోగాలు 98,000 ఇచ్చాం, ప్రైవేటు ఉద్యోగాలు మిగిలినటువంటి ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా మా టార్గెట్ మా 20 లక్షలు, ఇంకా 30 లక్షలు చేయాలని. ఈరోజు మన విశాఖపట్నంలో IT దిగ్గజంగా ఉన్నటువంటి టీసీఎస్ కంపెనీని తీసుకొచ్చాం. రేపు వచ్చే నెల నుంచి అది ప్రారంభం అవుతుంది. కొన్ని వేలాది మందికి ఉద్యోగాలు కల్పించబోతున్నాం. ఈ రోజు కూడా మా IT శాఖ మంత్రి ఇప్పుడు విశాఖపట్నం వచ్చారు. ఈ రోజు కూడా 15,000 కోట్ల రూపాయలతో సిప్తి అనేటటువంటి ఒక డేటా సెంటర్ని ఈ రోజు వాళ్ళు 15,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ రోజు ఆ కంపెనీని కూడా విశాఖపట్నంలో ప్రారంభించాం. అలానే గూగుల్ అంటేనే ప్రపంచ ప్రఖ్యాతంలో IT రంగంలో మొట్టమొదటిగా ఉన్నటువంటి సంస్థ. ఈరోజు మనం సెల్ ఫోన్లో ఏదైనా చూడాలంటే ఎవరిని అడుగుతాం? ఎవరిని అడుగుతాం? గూగుల్. గూగుల్ లేకపోతే మనకి ఇప్పుడు నిద్ర లేదు. భార్యకి భర్త అవసరం లేకపోయినా పర్వాలేదు, భర్తకి భార్య అవసరం లేకపోయినా పర్వాలేదు, కానీ సెల్ ఫోన్ లేకపోతే ఏమ్మా, సెల్ ఫోన్ లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాం. ఆ సెల్ ఫోన్లో గూగుల్ లేకపోతే ఏమ్మా, ఆ సెల్ ఫోన్లో గూగుల్ లేకపోతే ఉండగలమా? ఉండలేం. ఈరోజు ఆ సెల్ ఫోన్లో గూగుల్ ఉంది కాబట్టి ప్రపంచం మొత్తం మన చేతుల్లో ఉంది. ఈరోజు మనం ఎక్కడికో వెళ్ళక్కల్లా, ఏ విషయాలు తెలుసుకోవాలన్నా నీ చేతిలో ఉంది. ఈరోజు ఇటువంటి గూగుల్ సంస్థ ఈరోజు మన విశాఖపట్నంలో 55,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో ఈరోజు రేపు వచ్చే నెలలో ప్రారంభిస్తున్నాం. అలానే కాగ్నిజెంట్, అలానే క్యాప్జెమినీ, ఇప్పటికే 5 కంపెనీలు, IT కంపెనీలు విశాఖపట్నం వస్తున్నాయి. వాటి విలువ మనం చూస్తే 1,00,000 కోట్ల రూపాయల విలువతో పెట్టుబడులు పెడుతున్నారు. అంటే సుమారు 75,000 మందికి రేపు మన విశాఖపట్నంలో రాబోయే 3 సంవత్సరాల్లోనే IT ఉద్యోగాలు 75,000 మందికి రేపు ఈ కంపెనీలన్నీ కూడా ఉద్యోగాలు ఇవ్వబోతున్నాయి. 75,000 కుటుంబాలు అంటే అన్ని లక్షలాది మంది. ఇది డైరెక్ట్గా ఉద్యోగాలు దొరికే వాళ్ళ సంఖ్య. అక్కడ ఒక 75,000 కుటుంబాలు చేరితే వాళ్ళు తినడానికి తిండి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, పచారీ కొట్టేవాడు కావాలి, బార్బర్ కావాలి, ఇస్త్రీ చేసేవాడు కావాలి. ఎకో సిస్టమ్ అంటారు దీనినే, ఎకో సిస్టమ్ అంటారు. ఆ ఎకో సిస్టమ్ ద్వారా మళ్ళీ కొన్ని లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానానికి మార్క్. ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అమరావతి అభివృద్ధి చెందుతుంది, మరి మన వైజాగ్ అభివృద్ధి చెందుతుంది, మరి మన ఆమదాలవలస ఏంటి?
మన ఆమదాలవలస ఏంటి? ఆమదాలవలస అభివృద్ధి చెందాలా లేదా? చెందాలంటే ఏం చేయాలి? నేను మీ గ్రామానికి రోడ్లు వేస్తే అయిపోతుందా? లేదు మీ అందరికీ ఇంటింటికి తాగడానికి నీళ్ళు ఇస్తే అయిపోతాయా? లేదు మీ అందరికీ పెన్షన్లకో లేకపోతే ఇంకోటో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తేనే అభివృద్ధి అయిపోతుందా? ఏం కావాలి మనకి? ఏం కావాలి? పరిశ్రమలు మన ప్రాంతానికి రావాలి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ ఏ పరిశ్రమ పెడతామంటే ఈరోజు ఈ పరిశ్రమ పెడతాము అని ఇంక నోటి నుంచి మాట రాదు. మరుసటి రోజే ఒకడు జెండా, ఎర్ర జెండా, పచ్చ జెండా, జెండాలు ఆ సంఘం ఈ సంఘం మరి ఎవరు గుర్తించారో ఎక్కడ గుర్తించారో తెలియదు, కానీ మేము ఆ సంఘం ఈ సంఘం అని చెప్పి సంఘాల కోసం మద్దతు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈ సంఘాలన్నీ ప్రజల కోసం కాదు, ప్రాంతాల అభివృద్ధి కోసం కాదు, మన జిల్లా అభివృద్ధి కోసం అంతకన్నా కాదు. ఈరోజు మూలపేటలో పోర్టు వస్తుంది. రేపు 26 ఆగస్టు నుంచి ప్రారంభిస్తున్నాం. అంటే రేపు ఇంకొక 8-9 నెలల్లో ప్రారంభిస్తున్నాం. ఉద్యోగాలు కల్పన చేయడం కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుయుక్తుల్ని, కుట్రలన్నీ కూడా ఛేదించి ప్రభుత్వంలో కానీ హైకోర్టులో ఎక్కడా కానీ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఎక్కడా కూడా అవాంతరాలు రాకుండా, స్టేలు రాకుండా ఎప్పటికప్పుడు దీనిపైన 25 మంది అడ్వకేట్స్ నియమించాం. ఈరోజు ఒకడు కేసు వేస్తాడేమో ప్రతి ఒక్క పాయింట్ని అనలైజ్ చేశాం. ఎవరు జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగంగా ఏ రకమైన కేసులు దాఖలు చేయడానికి అవకాశం ఉందో మేమే ముందు చర్చించాం, మేమే ప్రతిపక్షంగా ప్రశ్నించాం. ఈ రకంగా మేము వెళ్తాం, కేసు వేస్తాం, నువ్వేం చేయగలవు అని ప్రశ్నించాం ప్రభుత్వానికి. అలాగే మా శాసనసభ్యుల్లోనే మాలో మేమే ఒక టీంగా ఏర్పడి, ఒక గ్రూప్గా ఏర్పడి ఒక ప్రతిపక్ష పార్టీ ఏ రకమైన కుయుక్తులు చేయడానికి అవకాశం ఉంటుందో అవన్నీ కూడా మేమే రిహార్సల్స్ వేసాం. ఆ రిహార్సల్ వేసి ఏ రకంగా కుట్రలు చేసి వచ్చినా దానిని ఏ రకంగా ఛేదించాలో మరి అభిమన్యుల్లా ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారు వాటన్నింటినీ కూడా ఛేదించి ఈ రాష్ట్రంలో మొదటి సంతకానికి ఉన్న గౌరవం ఏంటో, ప్రాముఖ్యత ఏంటో ఈరోజు నిలబెట్టుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి నరేంద్ర మోడీ గారు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం. మా లక్ష్యం 20 లక్షల ఉద్యోగాలు. 20 లక్షల ఉద్యోగాలు అంటే మీరే అనుకోవచ్చు ఎక్కడ సాధ్యమని.
చంద్రబాబు నాయుడు గారు ఆనాడు 9 సంవత్సరాల కాలంలోనే 1,86,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాం, ప్రభుత్వ ఉద్యోగాలు. అలాగే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఐటీని తీసుకొచ్చాం. ఆ రోజు ప్రతి ఒక్క ఇంటిలో కూడా IT చదువుకున్న విద్యార్థి ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా పిలిపిస్తే, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కంప్యూటర్లు కూడు పెడతా అని చెప్పి మాట్లాడారు. రైతుకి కంప్యూటర్ ఉపయోగపడుతుందా అని చెప్పి మాట్లాడారు. పేదవాడికి కంప్యూటర్ ఉపయోగపడుతుందా అని చెప్పి మాట్లాడారు. ఆ రోజున ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరితో మాట్లాడించారు. ఈరోజు ఏది నిజం? ఏది నిజం? నిజమేది? ఆ కంప్యూటరే ఈరోజు కొన్ని లక్షల కుటుంబాలకి ఈ తెలుగు జాతిలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్నో లక్షలాది కుటుంబాలు ఈరోజు IT ఎంప్లాయీలుగా ఉండబట్టి వాళ్ళ జీవనం, వాళ్ళ కుటుంబ విధానాలే మారిపోయినాయి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, యూరోప్ వెళ్ళినా, లండన్ వెళ్ళినా, యూకే వెళ్ళినా, లేదు ఈ రోజు ఉన్నటువంటి ఆఫ్రికా దేశాలకు వెళ్ళినా, లేకపోతే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి వెళ్ళినా, ఈరోజు మన తెలుగు వాళ్ళు 100కి 30% మంది ఈ ప్రపంచంలో వెళ్తున్నారంటే దానికి కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి, నేర్పినటువంటి IT information technology వల్లనే ఈరోజు అది సాధ్యమైంది. ఈరోజు మరలా మేము ఎన్నికల ముందు ఇచ్చాం 20 లక్షల ఉద్యోగాలు. అదేమి చిన్న టాస్క్ కాదు, కానీ మీరు ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈరోజు మా నాయకుడి మీద మాకు నమ్మకం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, మన ఉత్తరాంధ్రకి గేట్వేగా ఉన్నటువంటి విశాఖపట్నం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2019, 2014 నుంచి 19లో సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చాం. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ కంపెనీలన్నీ కూడా తరిమేశాయి. ఒక్క ఛాన్స్ అంటే అధికారం ఇచ్చారు. కానీ విడిపోయినటువంటి రాష్ట్రం, ఆర్థికంగా అసలు బలం లేనటువంటి రాష్ట్రం, 2014లో రెండు రాష్ట్రాలు విడిపోయే నాటికి ఆ రోజు మనకి 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్తో ఇచ్చినటువంటి రాష్ట్రం, 1,48,000 కోట్ల రూపాయల అప్పులతో ఇచ్చినటువంటి రాష్ట్రం. ఆ రోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి జీతాలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడేటటువంటి